మంచు విష్ణు గారి క్రేజీ ప్రాజెక్ట్ కన్నప్ప మరో వివాదంలో చిక్కుకుంది. ఇది గుంటూరులో బ్రాహ్మణ సంఘాల నుంచి ఈ మూవీ పట్ల నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే ఈ సినిమాలో రెండు పాత్రలకు పెట్టిన పేర్లే ఈ వివాదానికి కారణం అంటూ కూడా చెప్తున్నారు. అక్కడ బ్రాహ్మణ సంఘాలు హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసినట్లుగా వివరించడం జరిగింది. అసలే వీళ్ళు గుంటూరులోనే ఒక సినిమా ఈవెంట్ ని ప్లాన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు గుంటూరులోనే బ్రాహ్మణ సంఘాల నుంచి నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. మరి సినిమా ఈవెంట్ అక్కడ జరుగుతుందా లేదా అన్న ఒక చర్చ కూడా జరుగుతుంది. అసలు ఏంటా వివాదం, ఏంటా పాత్రలు, ఆ పాత్రలకు పెట్టిన పేర్లు ఏంటి, అవి నిజంగా అభ్యంతరకరంగా ఉన్నాయా, బ్రాహ్మణ సంఘాలను కించపరిచే విధంగా ఉన్నాయా, మరి ఇప్పుడు మూవీ టీమ్ ఈ పాత్రల పేర్లు ఏమన్నా మారుస్తుందా అనేది ఒకసారి చూసుకుంటూ వస్తే, అంటే ఇటువంటి సందర్భాలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కోకొల్లలుగా ఉన్నాయి అంటూ చాలా మంది సినీ విశ్లేషకులు చెప్తున్నారు. అంటే మనం చూసాం, రామ్ చరణ్ గారి రంగస్థలం సినిమాలో కూడా గొల్లబామ అనే పదాన్ని ఒక పాటలో వాడారు. సో దాని పట్ల ఆ వర్డ్కు సంబంధించిన వ్యక్తులైతే గొల్లబామ కులస్తులందరూ కూడా నిరసనలు వ్యక్తం చేశారు. ఆ పదాన్ని తీసేయాలి అంటూ వాళ్ళు డిమాండ్స్ చేయడంతో ఒక్కసారి అదొక పెద్ద వివాదంగా మారింది. ఆ తర్వాత ఆ పదాన్ని తీసేసి గోరువంక అని పెట్టేశారు. అదొకటి సందర్భం మనం చూసాం. అలాగే వాల్మీకి అనే ఒక సినిమా టైటిల్ పెట్టారు. వరుణ్ తేజ్ గారి సినిమా, హరీష్ శంకర్ డైరెక్టర్. సో ఆ సినిమా టైటిల్ పట్ల కూడా విమర్శలు వెల్లువెత్తాయి. అటు వాల్మీకి అనే టైటిల్ ని కూడా తీసేయాలని చెప్పేసి వాళ్ళు కూడా నిరసనలు వ్యక్తం చేశారు. ఆ తర్వాత దాన్ని గద్దలకొండ గణేష్ గా మార్చారు. అంతకుముందు అదుర్సు సినిమాలో కూడా వేర్ is the పంచకట్ అనే సాంగ్ లో కూడా ఆ పదాల మార్పు అయితే జరిగింది నిరసనలు వ్యక్తం అవడంతో. ఇటువంటి సందర్భాలు అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎన్నో ఉన్నాయని కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు సినీ విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే, ఒకప్పుడు మాలపిల్ల అనే టైటిల్ పెట్టి కూడా సినిమాలు తీశారు. కాకపోతే ఇప్పుడు ఆ టైటిల్ పెట్టి సినిమా తీసే పరిస్థితులే లేవు. ఎందుకంటే ఏ టైటిల్ పెట్టినా కూడా ఎవరో ఒకరు మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళ దగ్గర నుంచి నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. అసలు ఆ తర్వాత ఆ సినిమాకి సంబంధించి ఆ టైటిల్ లేకుంటే ఆ సినిమాలో ఆ పాటలో ఉన్న ఆ పదాల్ని మార్చాల్సిన పరిస్థితి నెలకొంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి సినీ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు అదే ఇబ్బంది మంచు విష్ణు గారి కన్నప్ప సినిమా కూడా వచ్చింది. అంటే కన్నప్ప సినిమాకి సంబంధించి ఆ కాస్ట్ ఎన్నో లాంగ్వేజ్ నుంచి తీసుకొని మరి పెట్టారు. సో అదే హైప్ క్రియేట్ చేశారు. అంటే మనకు తెలుసు, అటు మోహన్ లాల్ గారు, అక్షయ్ కుమార్ గారు, ఇక్కడ ప్రభాస్ గారు, మోహన్ బాబు గారు, ఇలా అన్ని లాంగ్వేజెస్ నుంచి స్టార్ కాస్ట్ అయితే ఈ సినిమాలో పెట్టారు. అది ఒక హైప్ అయితే క్రియేట్ అవ్వడం మనం చూస్తాం. అయితే ఇందులో ఉన్న ఇంకో రెండు పాత్రలు కూడా ఉన్నాయి. ఒకటి బ్రహ్మానందం గారి పాత్ర అండ్ సప్తగిరి పాత్ర. సో ఇప్పుడు ఈ రెండు పాత్రలకు పెట్టిన పేర్లే ఈ సినిమా ఈ బ్రాహ్మణ సంఘాల ఆగ్రహానికి గురయ్యాయని చెప్తున్నారు. ఇందులో బ్రహ్మానందం గారు అండ్ సప్తగిరి గారు ఇద్దరు కూడా బ్రాహ్మణులకు కనిపించబోతున్నారు. సో వీళ్ళకు పెట్టిన పేర్లు ఏంటంటే పిలక, గిలక అనే పాత్రలకు ఈ పేర్లు పెట్టారు. సో ఇప్పుడు దీని పట్ల బ్రాహ్మణ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ పాత్రల పేర్లు మార్చాలని చెప్పేసి డిమాండ్లు చేస్తున్నారు. ముఖ్యంగా గుంటూరులో ఉన్న బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు శ్రీధర్ హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పేర్లు మార్చాలని చెప్పేసి డిమాండ్ చేశారు. సో ఇది కించపరిచే విధంగా ఉంది అంటూ కూడా ఆయన మాట్లాడారు. అటు సిబిఎఫ్సి వాళ్ళని కూడా క్వశ్చన్ చేశారు. ఈ సినిమా పేర్లు మార్చారా, ఈ సినిమాలో ఉన్న ఈ పాత్రల పేర్లు మార్చారా లేదా అంటూ వాళ్ళని కూడా క్వశ్చన్ చేశారు. దీని పట్ల సిబిఎఫ్సి వాళ్ళు కూడా స్పందించారు. ఇంకా సెన్సార్ కు రాలేదు ఈ సినిమా అని చెప్పేసి వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఈ సినిమా ఇంకా సెన్సార్ పూర్తి అవ్వలేదు. అయితే గుంటూరులో మాత్రం ఒక ఈవెంట్, రిలీజ్ ఈవెంట్ నిర్వహించబోతున్నట్టుగా ఆ రకంగా టీం ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అటువంటి టైంలో ఇప్పుడు ఆ గుంటూరులోనే ఇటువంటి బ్రాహ్మణ చైతన్య వేదిక, బ్రాహ్మణ సంఘాలు అయితే ఈ విధంగా నిరసనలు వ్యక్తం చేయడం చూస్తున్నాం. ముఖ్యంగా ఆయన శ్రీధర్ గారు మాట్లాడుతూ గతంలో మంచు విష్ణు గారు దేనికైనా రెడీ అనే సినిమా ద్వారా కూడా బ్రాహ్మణులు కించపరిచారు. ఇప్పుడు మరోసారి ఈ సినిమా ద్వారా కూడా చేస్తున్నారు. ఈసారి మేము అడ్డుకుంటాం అంటూ ఆయన మాట్లాడారు. వెంటనే ఈ సినిమాలో ఉన్న పాత్రల ఆ పిలక గిలక అనే పాత్రల్ని తీసేయాలంటూ ఆయన కోరడం జరిగింది. మరి దీని పట్ల మూవీ టీం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే కన్నప్ప విషయంలో ఎన్నో కాంట్రవర్సీస్, ఎన్నో ట్రోలింగ్స్ ఇవన్నీ కూడా సినిమా అనౌన్స్మెంట్ నుంచి కూడా జరుగుతూ వస్తున్నాయి. అంటే ఈ సినిమాలోని కంటెంట్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా దీని పట్ల ట్రోలింగ్ జరిగింది సోషల్ మీడియాలో విపరీతంగా. ఇది విఎఫ్ఎక్స్ సరిగ్గా లేదు అని చెప్పేసి, టీజర్ ప్రాపర్ గా లేదు, ఆ లుక్స్ బాగాలేవు అని చెప్పేసి రకరకాల ట్రోలింగ్ జరిగింది. టీజరు సాంగ్స్ రిలీజ్ అయినప్పుడు ఇది ఇండియాలో శ్రీకాళహస్తిలో ఉన్న ఆ ఎన్విరాన్మెంట్ లేదు, అంతా కూడా న్యూజిలాండ్ కన్నప్ప, న్యూజిలాండ్ కన్నప్ప అని పేరు కూడా పెట్టేశారు. అంటే భక్త కన్నప్పతో కంపేర్ చేస్తూ దీన్ని చూస్తున్నారు. అది కంప్లీట్ గా మన లోకల్లో ఉంటుంది. అక్కడ జరిగిన సందర్భాలను అక్కడ సినిమాలో చూస్తే ఇక్కడ మొత్తం న్యూజిలాండ్ లో తీశాడు, ఇది న్యూజిలాండ్ కన్నప్ప అంటూ కూడా విమర్శలు చేయడం చూస్తాము. ఇలా రకరకాల విమర్శలు, రకరకాల వివాదాల్లో చిక్కుకోవడం, ఆ తర్వాత మొన్న ఈ సినిమా సంబంధించిన హార్డ్ డ్రైవ్ మిస్ అవ్వడం, దాన్ని దొంగిలించుకుపోవడం, అదొక వివాదం, అదొక చర్చనీయాంశంగా మారిపోవడం చూస్తాం. ఇలా ఇన్ని రకాల చర్చలు ఈ సినిమా చుట్టూ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా జరుగుతూ వస్తున్నాయి. ఈ సినిమా ఈ మంత్ 27 రిలీజ్ కాబోతుంది. మరి రిలీజ్ కాబోతున్న ఈ సందర్భంలో ఇప్పుడు మరొక వివాదం లో ఈ మూవీ చిక్కుకోవడం చూస్తున్నాం. సో బ్రహ్మానందం గారి పాత్రకి, సప్తగిరి గారి పాత్రకి పెట్టిన ఆ పిలక గిలక అనే పేర్లను మార్చాలి అని చెప్పేసి బ్రాహ్మణ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వాళ్ళ దగ్గర నుంచి అభ్యంతరం అయితే వ్యక్తం అవ్వడం చూస్తున్నాం. మరి దీని పట్ల మూవీ టీం ఏ విధంగా స్పందిస్తుంది? మరి ఈ పాత్రల పేర్లు ఏమన్నా మారుస్తుందా? లేకుంటే ఏదన్నా క్లారిటీ ఇచ్చేసి అలా కంటిన్యూ చేస్తుందా? మరి సిబిఎఫ్సి వాళ్ళైతే సెన్సార్ వరకు రాలేదని చెప్పేసి చెప్తున్నారు. మరి సెన్సార్కి వస్తే సెన్సార్ లో ఆ పాత్రల పేర్లు కట్ చేస్తారా అనేది మనం వెయిట్ చేసి అయితే చూడాలి. ఏదేమైనా మూవీ రిలీజ్ కు ముందు ఇటువంటి వివాదాలు, ఇటువంటి ట్రోలింగ్స్ అనేవి జరగడం ఆ మూవీ పట్ల, మూవీపై ఏమన్నా కొంత కొంత ప్రభావం చూపించచ్చనే అభిప్రాయాలు కూడా సినీ విశ్లేషకుల నుంచి అయితే రావడం చూస్తున్నాం. మరికొంతమంది లేదు, ఇదంతా కూడా సినిమాకు ఒక ప్రమోషన్ లాగా హెల్ప్ అవుతుందని కూడా మాట్లాడుతున్నారు. మరి ఇటువంటి వివాదాలు, ఈ ట్రోలింగ్ ఆ సినిమాపై ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తాయో చూడాలి. అయితే ఎంత ట్రోలింగ్ జరిగినా, ఎన్ని విమర్శలు వచ్చినా సినిమా బాగుంటే మాత్రం దాన్ని ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టవు. బాగాలేకుంటేనే ఇది మరింత వరుసగా మారే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే బాగాలేకుంటే పర్లేదు, ఓ మోస్తారు కలెక్షన్స్ అన్న వస్తాయి. కాకపోతే ఇంత నెగిటివిటీతో అది సినిమా బాగాలేకుంటే కంప్లీట్ గా ఈ సినిమా డిజాస్టర్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి ఆ రకంగా అభిప్రాయాలు పడుతున్నాయి. ఒకవేళ సినిమా బాగుంటే ఎంత ట్రోలింగ్ జరిగినా, ఎవరేం చేసినా ఆ సినిమా సక్సెస్ ని అడ్డుకోలేరు అని చెప్పేసి కూడా విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరి చూడాలి జరుగుతున్న ఈ వివాదం పట్ల మూవీ టీం ఏ విధంగా స్పందిస్తుందో. మరి గుంటూరులోనే ఈవెంట్ ఏర్పాటు చేసే ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుందిగా. మరి గుంటూరులోనే బ్రాహ్మణ సంఘాలు వ్యతిరేకత చూపిస్తున్న నేపథ్యంలో మరి గుంటూరులో ఈవెంట్ జరుగుతుందా లేదా?